Hello friends, welcome back to our channel Lovely Shweta Priya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి దయతో చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీ ముందుకి ఒక మంచి ఇంట్రెస్టింగ్ విశేషాలు అయితే తీసుకొని వచ్చేసాను. అదేంటంటే చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం. చార్మినార్ పక్కనే ఉన్న ఈ గుడిని ఎప్పుడు కట్టారు, చరిత్ర ఏం చెప్తుందో తెలుసుకుందాం. అలాగే మనం ఈ నవరాత్రుల అనంతరం దుర్గా అమ్మవారి యాత్ర మరియు నిమజ్జనం ట్యాంక్ బండ్ హుసేన్ సాగర్లో ఎలా జరిగిందో మనం తెలుసుకుందాం. హైదరాబాద్లో చార్మినార్ ఎలాగైతే ఫేమస్సో ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం కూడా అంతే ఫేమస్. ఈ ఆలయం నగరంలోని చారిత్రాత్మక స్మారక చిహ్నం చార్మినార్కు ఆనుకుని ఉంది. చార్మినార్ వెనుక భాగంలో భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అలాగే అక్కడ లోపల ముఖద్వారం పక్కన ఒక పీర్ కనిపిస్తూ ఉంటుంది. పీర్ని మనం చార్మినార్కి పునాది రాయిగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చెప్పుకునే ముందు అసలు చార్మినార్ గురించి ఒక్క మాటలో మీకు చెప్తాను. పదిహేను వందల తొంభై ఒకటవ సంవత్సరం అంటే సరిగ్గా ఇప్పటికి నాలుగు వందల ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం హైదరాబాద్ నవాబ్ కులీ కుతుబ్ షా ఒక యువతి ప్రేమలో పడ్డాడట. ఆమె పేరే భాగమతి. వారిరువురి ప్రేమకు చిహ్నంగా చరిత్రలో మిగిలిపోయేలా ఒక గొప్ప బహుమానాన్ని ఇవ్వాలనుకున్నారు కుతుబ్ షా. వెంటనే చార్మినార్ నిర్మాణాన్ని చేపట్టాడట. అదే మన నేటి చార్మినార్. అయితే అప్పట్లో చార్మినార్ని నిర్మిస్తున్న సమయంలోనే నిర్మాణం పనులకు సంబంధించి కొన్ని పనిముట్లను, ముఖ్యమైన వస్తువులను దాచిపెట్టేందుకు గాను చార్మినార్ వెనుక భాగంలో ఒక గదిని నిర్మించారట కుతుబ్ షా గారు. అలాగే ఆ సామాన్లకు కాపలాగా ఒక గొల్లవాడిని నియమించారట. ఆ కాపలాదారుణ్ణి కొంతమంది సైనికుడు అని కూడా పిలిచేవారు. చార్మినార్ నిర్మాణం జరిగినటువంటి కులీ కుతుబ్ షా కాలంలోనే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ నిర్మాణం కూడా జరిగింది. అయితే ఈ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ఏ విధంగా నిర్మించబడింది అనేదానికి మన దగ్గర ఒక పురాతనమైన కథ ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే, అది రాజుల కాలం. హైదరాబాద్ నగరంలో చార్మినార్ దగ్గర కాపలాదారులు ఉండేవారట. అప్పుడే లక్ష్మీదేవి నడుచుకుంటూ వెళ్తూ ఉందంట. అయితే ఆ సైనికుడు అమ్మవారిని ఎక్కడికి వెళ్తున్నారని అడగగా, నేను ఈ నగరాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను అని ఆ కాపలాదారునికి చెప్పిందట.
అయితే దేవి తన గురించి చెప్పగా ఈ విషయం రాజుగారికి తెలియజేయాలి, తాము వచ్చే వరకు అక్కడే ఉండాలని సూచించారట. వారు తిరిగి వచ్చే వరకు అక్కడే ఉంటానని మాటిచ్చింది అమ్మవారు. అలా వెళ్ళిన కాపలాదారులు గోల్కొండ ప్రభువులకు లక్ష్మీదేవి రాక గురించి చెప్పారట. తమ రాజ్యానికి వచ్చింది సాక్షాత్తు లక్ష్మీదేవి అని గుర్తించిన ప్రభువులు ఆమె తిరిగి వెళ్ళిపోతే రాజ్యంలో సిరి సంపదలు మాయమవుతాయని ఆలోచించి ఆమెను తిరిగి వెనక్కు పంపకుండా ఉపాయం ఆలోచించారు. ఆ కబురు తెచ్చిన ఈ కాపలాదారులు వెనక్కి వచ్చే వరకు దేవి అక్కడే ఉంటానని మాటిచ్చింది కాబట్టి వారిని వెనక్కి పంపకుండా ఆపేశాడు రాజు. దీంతో అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంది ఈ లక్ష్మీదేవి అమ్మవారు. అలా అక్కడే శిలారూపంలో ఉండిపోయిందట. ఈ విధంగా భాగ్యలక్ష్మి అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి ఈ ఆలయమే చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయంగా రూపుదిద్దుకుంది. ఇక కుతుబ్షా భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడట. ఇది హైదరాబాద్లోని చార్మినార్ను ఆనుకుని ఉన్న భాగ్యలక్ష్మి దేవాలయంలోని అమ్మవారి గురించి ప్రాచుర్యంలో ఉన్న కథల్లో ఒకటి. ఇక అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి ఎంతోమంది భక్తులు వస్తూనే ఉన్నారు, దర్శించుకుంటూనే ఉన్నారు. ఈ అమ్మవారి దర్శన భాగ్యం వల్ల కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ అన్ని పండుగలు కూడా ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ని దర్శించుకోవడానికి మన ట్విన్ సిటీస్లోని భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. అన్ని పండుగలు ఉగాది, దసరా నవరాత్రులు, అలాగే బోనాల పండుగ ఉత్సవాలు కానీ చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అన్నిటిలో కన్నా ఇక్కడ చెప్పుకోదగ్గవలసిన పండుగ ఏమిటంటే దీపావళి పండుగ. ఇక్కడ చాలా ఘనంగా జరిపిస్తారు. ఈ దీపావళి రోజు ఇక్కడ మహాహారతి జరిగిన తర్వాత అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు కూడా అమ్మవారి ఖజానాను పంచుతారు. ఇక్కడ ధన్తెరాస్, నరక చతుర్దశి, దీపావళి ఈ మూడు రోజుల పూజలు జరిగిన తర్వాత దీపావళి రోజు సాయంత్రం మహాహారతి చేస్తారు. ఆ హారతి తర్వాత ఎంతమంది భక్తులు వస్తే అంతమంది భక్తులందరికీ కూడా అమ్మవారి రూపు ఉన్నటువంటి కాయిన్ని పంచుతారు.
ఈ కాయిన్ని పొందినటువంటి వాళ్ళు ఎంతో అదృష్టంగా భావిస్తారు. తమకు ఎంతో శుభం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇది చాలా విశేషంగా చెప్పుకుంటారు. ఆ కాయిన్ కోసం ఎంతో దూరం నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక ఈ దీపావళి ఖజానాను పంచడానికి దివాళీ రోజు నుంచి రెండు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటారు. ఇది ఈ టెంపుల్లోని ప్రత్యేకంగా చెప్పుకోవలసిన విషయం. అలాగే ఈ BhagyaLakshmi అమ్మవారు కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే తల్లిలా కనిపిస్తుంది. ఇక అమ్మవారి హారతి అయితే ఇక్కడ చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజైతే అమ్మవారికి ఆరు సార్లు హారతిని ఇస్తారు. ఉదయం ఏడు గంటలకు ఒకసారి, అలాగే తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకసారి, ఆ తర్వాత సాయంకాలం ఏడు గంటలకు మరియు తొమ్మిది గంటలకు, రాత్రి పదకొండు గంటలకు అమ్మవారికి హారతిని ఇస్తుంటారు. ఈ ఆలయంలో ప్రతి అమావాస్య రోజు కూడా అన్నదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో కూడా చాలామంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఇంత ప్రత్యేకత ఉన్న ఈ BhagyaLakshmi అమ్మవారి టెంపుల్ని మీరందరూ కూడా తప్పకుండా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఈ దర్శన భాగ్యాన్ని తిలకించి ధన్యులు కాగలరు. దసరా మహోత్సవంలో భాగంగా దుర్గా అమ్మవారి పూజలు, అలంకారాలు అన్నీ కూడా సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి ప్రారంభమై అక్టోబర్ ఐదవ తేదీ వరకు జరిగాయి. శరద్ ఋతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అని కూడా అంటాము. ఈ అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు మనం ఈ నవరాత్రి వేడుకలు జరుపుకుంటాము. అయితే అమ్మవారు పాడ్యమి రోజు శ్రీ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా, విదియ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా, తదియ రోజు శ్రీ గాయత్రీదేవి రూపంలో మరియు చవితి రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా మరియు పంచమి రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, షష్ఠి రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా మరియు సప్తమి రోజు శ్రీ సరస్వతీదేవిగా మరియు అష్టమి రోజు శ్రీ దుర్గాదేవిగా మరియు నవమి రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా మనకు దర్శనం ఇస్తుంది. ఇలా అన్ని రూపాల్లో అమ్మ తన దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు అమ్మవారి కృప ఎప్పుడూ అందరిపైన ఉంటుంది. ఇలా నవరాత్రుల తర్వాత అమ్మవారి నిమజ్జన కార్యక్రమం ట్యాంక్ బండ్ హుసేన్ సాగర్లో ఆ అమ్మని పరమేశ్వరుని దగ్గరికి పంపించడం అన్నమాట. మళ్ళీ అలాగే ప్రతి సంవత్సరము శరన్నవరాత్రుల టైంకి మళ్ళీ అమ్మవారిని మనం పూజించి నవరాత్రులు కూడా పూజలు జరుపుకొని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. माँ laxmi का हाथ हो, सरस्वती का साथ हो, गणेश का निवास हो और माँ दुर्गा के आशीर्वाद से आपके जीवन में प्रकाश ही प्रकाश हो। शुभ नवरात्रि। नवरात्रि की हार्दिक शुभकामनाएं। Thank you everyone. नमस्कार।